సభకు నమస్కారం. రావి రంగారావు గారు నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇవాళ మన శీర్షిక ఆచార్య ఆత్రేయ గీతాలు. ఈయన మనసు కవిగా ప్రసిద్ధులు. ఈయన అసలు పేరు కిళాంబి వెంకట నరసింహాచార్యులు. నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట దగ్గర మంగళంపాడు గ్రామంలో మే 7, 1921లో జన్మించారు ఈయన. అయితే మనందరికీ ఆయన ఆచార్య ఆత్రేయగానే పరిచయం. ఈయన 400 సినిమాల దాకా పాటలు రాశారు. తెలుగులో నాటకాలు, సినిమాలకి మాటలు పాటలు రాయటమే కాకుండా నిర్మాత దర్శకుడుగా కూడా ఈయన పనిచేశారు. 1950లో ఈయన సినిమా ప్రపంచానికి పరిచయం అయ్యారు. దీక్ష సినిమాతో పాటల రచయితగా, సంసారం చిత్రంతో కథా రచయితగా ఈయన ప్రపంచానికి పరిచయం అయ్యారు. 61లో వాగ్దానం సినిమా నిర్మించి దర్శకత్వం వహించారు. ఈయన నాటకాల్లో ప్రవర్తన, ఎన్జిఓ, కప్పలు, మాయ, ఈనాడు, విశ్వశాంతి, సామ్రాట్ అశోక, గౌతమ్ బుద్ధ, భయం ముఖ్యమైన నాటికలు. అలాగే ఈయన రచనల్లో ఉన్న శైలి విశ్లేషణ చెప్తున్నాను. ఆచార్య ఆత్రేయ గీతాల్లో ఎక్కువ మనసుకు సంబంధించిన విశ్లేషణ అధికంగా ఉంటుంది. అందుకే ఈయన మనసు కవి అంటాం. మనసును విశ్లేషించడంలో ఈయన వివిధ కోణాలని చూశారు. భావాల తీవ్రత, లోతుల్ని ఈయన గీతాల్లో మనం చూడొచ్చు. ప్రేమ, విరహం, సంతోషం, దుఃఖం, ఆవేదన, జీవనతత్వం, సమాజ లక్షణాలు, సమస్యలు ఆత్రేయ పాటల్లో మనకు బాగా కనిపిస్తాయి. ముఖ్యంగా మనసు బాధ, విరహం ఇవి బాగా ఆయన పాటల్లో వినిపిస్తాయి. అలాగే మూఢనమ్మకాలను, సమస్యల్ని నేరుగా ప్రశ్నిస్తూ వచ్చారు ఆయన. వివిధ విషాదభరిత పాటల్లో వాడిన పదాలు మన హృదయాన్ని నేరుగా తాకుతాయి. ఈయన పాటల్లో ముఖ్యంగా మనం గమనించదగ్గ విషయం సరళమైన భాష, అంటే తేలిగ్గా మనకు అర్థమయ్యే పదాలు వాడతారు ఆయన. ప్రభావవంతమైన భావ వ్యక్తీకరణ ఉంటుంది. అలాగే తత్వచింతన, జీవన సత్యాలు అధికంగా ఉంటాయి ఈయన పాటల్లో. సినిమాల్లోని సన్నివేశానికి అనుగుణంగా రాయటంలో ఈయన గొప్ప అనుభవం ఉంది. అక్కడ ఏ పాత్ర ఉంది, ఆ పాత్ర లక్షణం ఏంటి, దానిని బట్టి ఆయన పాట రాసేవారు. ముఖ్యంగా పల్లెటూరు పాట అనుకోండి, ఆ హీరో కానీ హీరోయిన్ కానీ ఏ భాష వాడుతుంది ఆ భాషనే ఆయన వాడేవారు తన పాటలో. ఆ పాత్ర లక్షణం ఏంటి.